Welcome to DRUSHYAM NEWS. పైసలు ఇస్తే అటవీ భూమి, లేదంటే జైలుకే. అటవీశాఖ అధికారులపై తాటిపల్లి గ్రామస్తుల ఆరోపణలు. పైసలు ఇస్తే అటవీ భూమిని చదును చేసుకోమంటున్నారని, డబ్బులు ఇవ్వని వారిని జైలుకు పంపిస్తున్నారని అటవీశాఖ సిబ్బందిపై తాటిపల్లి గ్రామస్తులు ఆరోపణలు చేశారు. నిజామాబాద్ జిల్లా సిరికొండ మండల కేంద్రంలో గల అటవీశాఖ కార్యాలయానికి వెళ్లిన తాటిపల్లి గ్రామస్తులు ఇన్ఛార్జ్ ఎఫ్ఆర్ఓ రవీందర్ నాయక్ ను కలిసి ఫిర్యాదు చేశారు. తాటిపల్లి గ్రామంలో డబ్బులు ఇచ్చిన వారిని అటవీశాఖ సిబ్బంది భూమిని చదును చేసుకోనిస్తున్నారని, కరెంటు మీటర్లకు అనుమతులు ఇస్తున్నారని, ఉన్నతాధికారులకు తనిఖీలకు వచ్చే సమయంలో ట్రాక్టర్, జేసీబీ యజమానులకు ముందస్తు సమాచారం ఇస్తూ ఏజెంటుగా వ్యవహరిస్తున్నాడని గ్రామస్తులు ఆరోపిస్తున్నారు. సదరు అధికారి ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతున్నాడని జిల్లా కలెక్టర్కు ఫిర్యాదు చేసినా, ఇతర ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేసినా నన్నేం చేయలేరు, నన్ను ఉద్యోగంలో నుండి ఎవరూ తీయలేరని, మీ ఇష్టం వచ్చిన చోటికి వెళ్లి ఫిర్యాదు చేసుకోవచ్చునని వెటకారంగా అన్నట్లు తాటిపల్లి గ్రామస్తులు మీడియాకు తెలిపారు. ఇప్పటికైనా ఇలాంటి అవినీతి అధికారులపై విచారణ చేసి కఠిన చర్యలు తీసుకోవాలని ఇన్ఛార్జ్ ఎఫ్ఆర్ఓ రవీందర్ నాయక్ మరియు ఉన్నతాధికారులను తాటిపల్లి గ్రామస్తులు కోరారు. ఇదే విషయంపై సిరికొండ ఇన్ఛార్జ్ ఎఫ్ఆర్ఓ రవీందర్ నాయక్ ను మీడియా ప్రతినిధులు వివరణ కోరగా తాటిపల్లి గ్రామస్తులు బీట్ ఆఫీసర్ ఆగడాలపై ఫిర్యాదు చేశారని, విచారణ జరిపి నివేదికను ఉన్నతాధికారులకు పంపిస్తానని మీడియాకు తెలిపారు. సిరికొండ రేంజ్ పరిధిలో ఎవరైనా అటవీ భూములను చదును చేసి కబ్జా చేయాలని ప్రయత్నిస్తే కఠిన చర్యలు తీసుకుని కేసులు నమోదు చేస్తామని ఆయన తెలిపారు. గణేష్ గౌడ్, దృశ్యం రిపోర్టర్, సిరికొండ.
ఏ ఊరు? Tatipalli. Section officer, beat officer.
వీడికి ఇల్లు తప్ప ఏమీ లేదు. ఇంకా వేరే దగ్గర నీకు
నువ్వు ఏమైనా కంప్లైంట్ చేసినావు పోలీస్ స్టేషన్ మరి ఏమన్నా చేసినావా?
కంప్లీట్ కొట్టిర్రు. కొట్టిన తర్వాత ఇక ఎందుకు మేమే వీళ్ళే మళ్ళీ వాళ్ళ బతకడం మా మీద కేసు సార్, ఎందుకు కేసు వద్దు సార్ అని చెప్పేసి మేమే రిక్వెస్ట్ చేయడం జరిగింది.
మళ్ళీ మేమే బతిలాడి, ఎందుకంటే మేము ఉద్దేశంతో
డబ్బులు లేక డబ్బులు ఇచ్చిన వాళ్ళనేమో వాళ్ళు ఏం చేసారు అంటే భూములు ఇచ్చారు. డబ్బులు ఇవ్వలేడు కాబట్టి వీళ్ళను కేసు కొట్టుడు తిట్టుడు ఎలవడు.
ఎవరు ఎవరికి డబ్బులు ఇచ్చారు అంటారు?
తీసుకున్నారు వాళ్ళు ఫారెస్ట్ ఆఫీసర్.
ఫారెస్ట్ ఆఫీసర్లు. ఓకే.
లేకుంటే 1000 ఎకరాలు ఎంత సార్?
అంటే ఇప్పుడు ఎక్స్ట్రా ఇస్తున్నారు వాళ్ళు.
ఎక్స్ట్రా ఇప్పుడు ఒక్కసారి హక్కు పత్రాలు ఇచ్చినది కాకుండా ఎక్స్ట్రా భూములు ఎంతవరకు ఉన్నాయి? మేము సార్ ఇక్కడ ఫారెస్ట్ ఆఫీసర్ రావడానికి కారణం ఏంది? మేము వాడికి సామరస్యంగా చూడడానికి పోతేనే ఇప్పుడు ఈ న్యూస్ వాళ్ళు వీళ్ళు అడిగి వచ్చింది. ఎట్లా వచ్చింది వీళ్ళకి తెలియంది. వాళ్ళు కొట్టేటప్పుడు మేము మనుషులతో కొట్టిర్రు.
మేము జంగల్ వచ్చి కొట్టుడే ఇక. ఎటువంటి ఏం లేదు, కొట్టుడే.
ఎవరు?
తిరుపతి.
ఏంటి?
ఇప్పుడు ఒక 8 నెలలు అవుతుంది కావచ్చు.
2-3 నెలల సంవత్సరాలు?
7-8 నెలలు అవుతుంది. నెలలు.
నెలల. ఇప్పుడు ఇక్కడ ఉన్నాడు ఆయన?
కమ్మర్పల్లి రేంజ్ తాటిపల్లి ఫారెస్ట్లో గత వారం 10 రోజుల నుంచి కొన్ని చెట్లను రంపంతో నరికివేయడం జరిగింది. మరియు ఒక ఎకరం అంతా ట్రాక్టర్తో నూకడం జరిగింది. అట్టి ప్లేస్లో మేము జేసీబీ ద్వారా ఎస్సిటీలు తీయించడం జరిగింది. అది ట్రాక్టరు ఎవరు చేసిరనేది మరియు రంపంతో ఎవరు కోస్తున్నారనే దానిపైన విచారణ జరుపుతున్నాం. త్వరలోనే 2-3 డేస్లో అట్టి వ్యక్తులను గుర్తించి వారిపైన చట్టపరంగా చర్య తీసుకుంటాము. మరియు విలేజ్ నుంచి ఎవరైతే మా దగ్గరకు వచ్చిర్రో ఇట్లా ఫారెస్ట్ను నాశనం చేస్తున్నారనేసి మా దగ్గర విన్నవించడానికి వచ్చిర్రు. ఈ విధంగా ప్రజలు మాకు సపోర్ట్ చేస్తే మేము తప్పకుండా ఎవరైతే అక్రమాలకు పాల్పడుతున్నారో వారిపై కఠినంగా చర్య తీసుకొని రిమాండ్కు పంపించడం జరుగుతుంది. కాబట్టి ఇకనైనా ప్రజలు అడవి నాశనానికి పాల్పడకుండా ప్రజలతో పాటు మాకు సహకరిస్తే ఇట్టి అటవీ రక్షణలో మీరు కూడా పాలు పంచుకోవడం అవుతుంది. కాబట్టి మనం పర్యావరణాన్ని కాపాడిన వాళ్ళం అవుతాం. కాబట్టి తప్పకుండా మీ విలేజ్లలో ఎక్కడైనా ఈ విధంగా జరిగినట్లయితే తప్పకుండా సమాచారం ఇవ్వండి. Thank you.
మా తాటిపల్లి గ్రామ పంచాయతీలకు వచ్చిర్రు. వేరే వాళ్ళు నూకితే మేము ఫోన్ చేసి పిలిపించినాం ఫారెస్ట్ వాళ్ళను. ఎందుకు మళ్ళీ మమ్మల్ని ఏం వద్దన్నారు, వేరే వాళ్ళు ఎందుకు ఈ యొక్క 10 బిగాల దాకా సాఫ్ చేసిర్రు, ఇది ఎందుకు సాఫ్ చేసిర్రు అని మేము పిలిచి అడిగిన తర్వాత వాళ్ళు ఏం చెప్పారు, మేము ఇప్పటి నుంచి ప్రమాణం చేసి చెప్తున్నాము, మా జీపీలో జరిగిన సంఘటన మేము ప్రమాణం చేస్తున్నాము, తిరుపతి భూమయ్య సార్ వాళ్ళిద్దరి ప్రమాణం చేసి మొత్తానికి ఒక్క చెట్టు ఇట్లా కట్ అయినా కానీ మేము బాధ్యత వహిస్తామని వాళ్ళు చెప్పడం జరిగింది. ఆ తర్వాత మేము మొత్తం అందరం సైలెన్స్ అయ్యి ఆ జంగల్లో అడుగు కూడా పెట్టలేదు. మళ్ళీ ఇప్పుడు ఒక వారం కింద మొత్తం ఒక 20-30 ఎకరాల దాకా ఎక్కువ సాగు చేసి పెట్టేసారు. అంతకుముందు మేము చేసినప్పుడు మా మీద కేసులు వేసి 50,000 రూపాయలు కూడా తీసుకున్నారు. దానికి రిసిప్ట్ కూడా ఇవ్వలేరు. ఆ రిసిప్ట్ ఎక్కడ పోయిందో తెలియదు. 50 కొట్టుకుంటేనేమో ఫారెస్ట్ వాళ్ళు వచ్చి పట్టుకొచ్చి జైలు కేసు అది ఇది అంటుర్రు. మరి వేరే వాళ్ళు వచ్చి సాఫ్ చేస్తే దానికి ఎలాంటి అబ్జెక్షన్ లేదు. మరి ఫారెస్ట్ వాళ్ళు కొట్టుకునే వాళ్ళు కుమ్మక్కై సాఫ్ చేస్తున్నారా, మరి ఎట్లా సాఫ్ చేస్తున్నారో మాకు అర్థం కావట్లేదు. అందుకే ఇక్కడికి వస్తేనన్నా మాకు ఏమన్నా దొరుకుతుందేమో, మరి మేము కష్టపడితే మీకు ఇన్ని సంవత్సరాల నుంచి దానికి ఎలాంటిది లేక ఎందుకు గుర్తింపు లేని బతుకులు ఎందుకు మాకని ఇక్కడికి వస్తానన్నా మాకేమన్నా దొరుకుతుందేమో అని ఆశతో నచ్చినాం. కానీ ఇక్కడ కూడా ఏం జరగట్లేదని మాకు అనిపిస్తుంది. ఏమన్నాడు, తాటిపల్లి నుంచి మీరు డిస్టిక్ లెవెల్లో వరి లేకపోతే మొత్తం స్టేట్ లెవెల్లో వరి, నాకేం ఒరిగేది లేదు, నన్ను ఎవ్వడేం పీకలేడు, నేను ఎక్కడికైనా వరి, నా జాబ్ని మీరు ఏం చేయలేరు అనే మాటతోని అనే ఇంకా బాగా కోపానికి వచ్చి రెచ్చిపోయిండు అందరి మీదకి.
కలెక్టర్ లెవెల్లో కూడా ఊరన్నాడు.
అడిగి కొట్టిస్తున్నాడు అట్లనే.
అది నడిచేది నడుతూ ఉంటుంది అంటుండు.
నా పేరు రాజు. అయితే మాది తాటిపల్లి, సిరికొండ మండలం, నిజామాబాద్ డిస్టిక్. అయితే నిన్న ఫారెస్ట్లో కొంచెం అలజడి రేగింది కనుక అక్కడికి మేము రావడం జరిగింది. అయితే దాని ద్వారా ఏంటంటే ఫారెస్ట్ వాళ్ళు ఒక తిరుపతి అని ఆయన ఏం మాట్లాడుతున్నాడంటే, డబ్బులు తీసుకుంటాం, జంగల్ సాపు చేపిస్తాం, డబ్బులు తీసుకున్న తర్వాత ఏదైనా చేయగలుగుతాం మేము, మా మీద ఏమైనా కంప్లైంట్ చేసుకునేది ఉంటే చేసుకుని కలెక్టర్ దాకా, ఇంకా పైన కూడా కంప్లైంట్ చేసుకుని మాకేం ఇబ్బంది లేదు అని మాట్లాడుతున్నాడు. ఇది ఆయన ధోరణి. మరి ఫారెస్ట్ వాళ్ళు ఉన్నది జంగల్ని సంరక్షించడానికా లేకపోతే జంగలి గిరిజనులు కొట్టుకోవడానికా అనేది మాకు క్లారిటీ కావాలని మేము ఈరోజు ఆఫీస్కి రావడం జరిగింది.
ఏళ్ళ కింద కొట్టుకున్నాం పెళ్ళి మాది సిరికొండ మండలం, జిల్లా నిజామాబాద్, తాలూకా ఆర్మూరు. మేము భూములు లేక కొట్టుకుంటే సారు మమ్మల్ని 10 మంది జైలు వేసిర్రు. మా ముసలాయ సుత వేయండి జైలుకు. ఇగో కైకిలో గంబడ చేసి అలా నిడిపించుకొచ్చుకున్నాం. మళ్ళీ ఇప్పుడు ఏమైందంటే మళ్ళీ 2 ఏళ్ళ కింద కొట్టుకున్నాం, కొట్టుకుంటామని లేక అయ్యో కొట్టుకుంటామని అప్పుడు 7గురి మీద కేసు అయింది. 7గురికి మనిషికి 7,000 7,000 కట్టినాం సార్. ఇప్పుడు మళ్ళా మీకే ఇస్తామన్నారు. ఏం చేసిర్రు, మొత్తం 10-20 ఎకరాల దాకా దొంగ నూకిండు. మరి ఫారెస్ట్ వాళ్ళు నూకిర్రా, ఆ ఊరోళ్ళు నూకిర్రా మాకు తెలియాలి, లేదు తెలుస్తలేదు. వాళ్ళు నూకితేనైతే మేము ఒక్కొక్కరి గొడ్డలు పట్టుకొని పోతేనే మమ్మల్ని జైల్లో పెట్టవచ్చు. మొత్తం 20 ఎకరాలు వాళ్ళకి తెలియని నూకుతారా సార్?